లూకా సువార్త రెండవ అధ్యాయము ఏడో వాక్యంలో చెప్పబడిన రీతిగా, తన తొలుచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున అయినను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. సత్రములో చోటు లేనందున అంటే చాలా మందికి కొంత డౌట్ ఉంటది, యేసు ప్రభుల వారు ఎక్కడ పుట్టారు, యేసు ప్రభుల వారు ఎక్కడ జన్మించారు అనేది చాలా మందికి డౌట్ ఉంటది. అయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు కదా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ చాలా మంది అంటారు పశువుల పాకలో పుట్టారు అని అంటారు, కొంతమంది తొట్టులో పుట్టారు అని అంటారు. ఏదేమైనప్పటికీ కూడా వాక్యాలు ఏమి తెలియపరుస్తా ఉన్నాయి, ఏం బోధిస్తుంది అనేది పరిశీలన చేసినప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభులు వారు సత్రములో పుట్టినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే మరి సత్రములో స్థలము లేనందున అని అన్నాడు. అంటే ఆల్రెడీ సత్రములో పుట్టారు. అయితే అక్కడ సత్రములో స్థలము లేనందున ఎందుకు లేదు అని అంటే, ఆ రోజుల్లో ఇశ్రాయేలు ప్రజలకు అనగా వారు ఆ దినాలలో పాత నిబంధన గ్రంథాలు పరిశీలన చేసినప్పుడు, నేను రాసిన మాటలు కాదు, లేకపోతే నేను రచించినటువంటి జ్ఞానం కాదు, అయితే శాస్త్రవేత్తలు చెప్పినటువంటి ఆ యొక్క విధి విధానాలు పరిశీలన చేసినప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, వారు చెప్పిన మాట ఏంటనంటే, వారు యేసుక్రీస్తు ప్రభులు వారు సత్రములో జన్మించారు అని చెప్పి ఉన్నారు. ఎందుకు అని అంటే అక్కడ కూడా ఒక కారణం ఉంది. లేఖనంలో చెప్పినట్లుగా ఎందుకు పుట్టి అక్కడ ఎందుకు ఖాళీ లేదు అనేది పరిశీలన చేస్తే, ఒక స్త్రీ ఒక శిశువుకు జన్మనిచ్చినప్పుడు ఆ జన్మనిచ్చినటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీ ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఉన్నటువంటి అనగా ఏడు రోజుల వరకు కూడా ఏడు రోజుల వరకు కూడా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో అనగా ఎవరు కూడా నడవటం కానీ వెళ్ళటం కానీ చేయకూడదు. అంటే చాలా పరిశుద్ధముగా, లేకపోతే ఏదో ఒక ఆ వారిని ఒక సపరేట్గా జన్మనిచ్చినటువంటి ఆ యొక్క తల్లికి ఆ బిడ్డకి ఒక సపరేటమైనటువంటి ఒక స్థానాన్ని వారికి ఇచ్చేవారు. ఎందుకనంటే ఆ ఆ శిశువు చాలా ఆ లేత శరీరము గనుక, లేత చర్మం గనుక ఆ ఇన్ఫెక్షన్ ఒకవేళ ఆ బిడ్డకు చోకుద్దేమోనని, ఆ బిడ్డకి ఒకవేళ ఇప్పుడు మనం చూడండి, పాత పాత కాలపు మనుషుల్ని మనం పరిశీలన చేస్తే బయటికి వెళ్ళొచ్చినప్పుడు గబుక్కున మనం ఇంట్లోకి వెళ్ళిపోతే, ఏ ఆగరా, ఎక్కడికి వెళ్ళేది, నువ్వు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళు, నువ్వు వరకుని వెళ్ళిపోతావేంటి, కాళ్ళు కడుక్కో అని చెప్పేసి అని అంటారు. ఎందుకని అని అంటే బయట ఎక్కడెక్కడో తిరిగేసి వస్తాము, ఎక్కడెక్కడికో వెళ్ళేసి వస్తాము. తద్వారా మన కాళ్ళ నుండి ఒకవేళ క్రిములు కీటకాలు ఏమన్నా మన మీద నుంచి వెళ్ళిపోతాయేమోనని, ఇంట్లో ఉంటాయేమోనని ఆ యొక్క పెద్దలు ఏం చేస్తారంటే కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళరా అబ్బాయి అని అంటారు. రైట్, మంచిదే. అయితే ప్రియాదేని బిడ్డలారా, అలాగనే ఆ రోజుల్లో వారుకున్నటువంటి నియమం ఏంటనంటే అక్కడ ఉన్నటువంటి జనాంగము రద్దీగా ఉన్నది. ఆ జనసంఖ్య రాయించుకొనుట కోసం అనేక చుట్టుపక్కల ప్రాంతాలలో నుండి, గ్రామాలలో నుండి అనేక మంది ప్రజలు ఆ ప్రాంతానికి వచ్చేసారు. అంతే, అంత మాత్రమే కాక మరికొంతమంది అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు జన్మిస్తున్నారు, ఆయనను చూద్దాము అని వచ్చినటువంటి వారు కొంతమంది. ఆ ప్రాంతానికి ఒకేసారి అంత జనాంగం అంతా కూడా వచ్చేసి సత్రములో ఉండేసరికి ఆ సత్రం కాస్త ఎలా అయిపోయిందని అంటే, రూములు ఉన్నాయి, ఉన్న రూములన్నీ కూడా బాగా కొద్ది ధనం ఉన్నటువంటి వారందరూ బుక్ చేసేసుకున్నారు. బుక్ చేసేసుకొని ఆ రూముల్లో ఉన్నారు. మరి కొంతమంది అయితే స్థలం లేకపోతే మాకు బయట ఉన్నా పర్లేదు, మాకు బయట వాకిలైనా పర్లేదు, మేము ఏదో ఒకటి వేసుకొని అక్కడే పడుకుంటాం, అక్కడే ఉంటాం అని వాళ్ళు కాస్త ఏం చేశారంటే ఆ ప్లేస్ను ఆక్యుపై చేశారు. అయితే మొత్తానికి ప్రియ దేవుని బిడ్డలారా, మరియమ్మ గారు యేసు ప్రభులు వారికి జన్మనిచ్చారు. జన్మనిచ్చిన తర్వాత అక్కడ వారు ఉండడానికి స్థలము లేనందున ఏముందండి, చదవండి ఇప్పుడు ఆ మాట. తన తొలుచూలు కుమారుని కని పొత్తుగుడ్డలతో చుట్టి సత్రములో. ఒక్కో మాట మనం ధ్యానం చేద్దాం. చూడండి, తన తొలుచూలు కుమారుని కని, ఏముంది అక్కడ? కని అంటే ఆల్రెడీ ఎక్కడున్నారు వాళ్ళు? సత్రములో ఉన్నారు. సత్రములో ఉండి ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ కనిన తర్వాత అక్కడ స్థలము లేనందున వాళ్ళు ఏం చేశారంటే అంతా చూశారు. ఎక్కడ చూసినప్పుడు కూడా ఏ సత్రంలో కూడా ఖాళీ లేదు, ఏ సత్రంలో కూడా ఖాళీ లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఖాళీ లేనందున ఆఖరికి అక్కడ ఒక పాక ఉంటే ఆ పాకలోకి వెళ్ళిపోయి అక్కడ పశువుల తొట్టులో ఆ యేసు ప్రభుల వారిని ఏం చేశారు? పరుండు పెట్టారు. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా ఇప్పుడు? అర్థమైందా? క్లియర్ అయిపోయిందా? ఇప్పుడు యేసు ప్రభులు వారు ఎక్కడ పుట్టారు? సత్రములో పుట్టారు. అయితే చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోయి సరిగా లేఖనాలు ధ్యానం చేయక, సరిగా చదవక, సరిగా వాటిని అర్థం చేసుకోలేక కన్ఫ్యూజ్ అయిపోయి దాటేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మనం ప్రతి మాట కూడా విడదీసి విడదీసి చక్కగా విఫలీకృతముగా వాటిని ధ్యానించే వారముగా ఉండాలి. ఎప్పుడైతే మనం అర్థవంతముగా దానిని బైబిల్ని మనం చదివినప్పుడు అది ఎవరికైనా అర్థమవుతుంది. ఇది ఇంతకాలము చాలాసార్లు ఎంతో మంది ఎన్నోసార్లు ఏమంటే ఈ వాక్యాలు మనం చదివాం, చదివేశాం, కానీ మనకు అర్థం కాలేదు. కానీ ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడే మనతో మాట్లాడారు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుని యొక్క సన్నిధిలో నేను పరిశీలన చేసినప్పుడు, చదువుతున్నప్పుడు నేను పర్టికులర్గా ఆ దేవుని మీద ఆధారపడి అందరూ అందరూ పుట్టారు పుట్టారు అని అంటారు, పశువుల పాకలో పుట్టారు అంటారు, లేకపోతే తొట్టులో పుట్టారు అని అంటారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఎక్కడ పుట్టారు, ఏంటి వాస్తవం ఏంటి నాకు తెలియాలి అని చెప్పేసి అని వాటికి సంబంధించినటువంటి మాటలన్నీ చదువుతూ ఈ మాట దగ్గరికి వచ్చి ఆగిపోయాను. ఆగిపోయి ఒక్కోటి ఒక్కోటి విడదీసి మరి చదివేసరికి అప్పుడు నాకు బోధపడింది. హల్లెలూయా. అది అసలు బైబిలే చెప్తుంది, దేవుడే చెప్తా ఉన్నాడు. ఎంత క్లియర్ గా రాశారండి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని వాక్యాన్ని చదివేటప్పుడు చాలా క్లియర్గా అర్థవంతంగా మనం చదువుకున్నప్పుడు, నిదానంగా అయినా సరే, కొద్దిగా లేట్ అయినా సరే, మనం చక్కగా తీరిగ్గా మనం చదువుకున్నప్పుడు ప్రతి మాట అర్థమవుతుంది. హల్లెలూయా. దాంట్లో ఉన్న గూఢమైనటువంటి అర్థాన్ని పరిశుద్ధాత్మ దేవుడే మనకు బయలుపరిచేవాడిగా ఉన్నాడు.